స్వామి, స్వామి.
ఏమి?
స్వామి.
ఏమి?
స్వామి.
ఆడ చావురా, ఏమి?
స్వామి.
ఏమి?
స్వామి.
ఏమి?
స్వామి, కూర్చో స్వామి.
నాకు సందకాన్నే తెలుసురా, తట్టొచ్చినప్పుడు తెలుసు.
స్వామి, కూర్చో స్వామి.
నాకు ఈ వేషం చెప్పినప్పుడే కూడా తెలుసు.
స్వామి.
ఓయ్.
కూర్చోండి, కూర్చోండి స్వామి.
మర్యాద.
మర్యాద, కూర్చోండి.
రాజు ముందర చేస్తే బాగుండేమో.
ఉంది స్వామి, కూర్చో, కూర్చో. మీకు కసువు, కుంకుమ, సారాయి కడ్లు తెచ్చిన స్వామి.
ఇవన్నీ తెస్తా ఉన్నావు సరే.
ఇదో, ఇది కుంకుమ, ఇది కసువు.
కసువు కాదురా, పసుపు.
పసుపు, పసుపు. ఇదో సారాయి కడ్లు.
సాంబ్రాణి కడ్డీలు.
ఇదో పూలారం. పండబెట్టేసిన, నిలబెట్టేసిన.
ఒరే, ఒరే, కూర్చోబెట్టి.
సరే స్వామి. ఉంది స్వామి. నమస్కారం స్వామి.
ఆశీర్వాదం నాయనా.
అబ్బా. రండి. స్వాములోళ్ళని.
సోములోళ్ళు సదుమోళ్ళు కాదురా.
ఆ?
స్వాముల వారు.
ఓ, స్వాముల వారు. అబ్బా, చాలా పెంచుకున్నారు స్వామి.
ఏంది నాయనా?
గడ్డం. కాదు, మన ఊర్లో పని బాటలు ఎవరులే, గడ్డం కొట్టుకునేటని.
ఉండారు. ఆ పని బాటలోడు ఏం చేస్తారు అంటే, రేయంతా నాటకం ఆడతారు, తెల్లారితే కాళ్ళు లేపేసి పడుకుంటారు. చేసేవాళ్ళు లేక ఎంత పొడుగు పెరిగిపోయింది నాయన.
సరే స్వామి, సరే, మీ పెద్దమ్మలకు 10,000 నమస్కారం.
పెద్దమ్మలు ఎవరున్నారు ఇక్కడ?
కాదు, మీ రెండు పెద్దమ్మలు.
బాహో, పాదాలు, పాదాలకి.
ఓ, అబ్బా, అబ్బా, మిమ్మల్ని చూస్తా ఉంటే నాకు చాలా సంతోషం.
పనిలే.
మీ దగ్గర చాలా రోగాలు ఉన్నాయి సార్.
రే, రే.
ఆ?
రోగాలు కాదురా.
ఆ?
రాగాలు, రాగాలు.
ఓ, రాగాలు, రాగాలు. స్వామి.
ఏమి?
నాకు ఒక పెద్దమ్మని చేయకూడదు?
పెద్దమ్మనా? ఓ, పద్యమై ఉండొచ్చు.
ఓ, అవును స్వామి. నాకు చిన్నప్పుడు మా పంతులు చెప్పింది.
పంతులు, పంతులు.
పంతులు, ఒక పద్యము.
ఏమని?
భలే మా పాడుతా ఉంటలే నేను.
ఎట్లా పాడుతా ఉన్నావు?
ఉప్పు కప్పు రంబు నీ యొక్క
ఒరే స్వామి, నొక్క పోలిక నుండు, నీ యొక్క కాదురా.
నువ్వు ఆయన ఆడితే అట్లా చెప్పినే.
ఆయన బాగానే చెప్పింటాడు. నువ్వు ఆ విధంగా వినింటావు.
సరే స్వామి, నాకు పెద్దమ్మని చెయ్యి. పద్యం, పద్యమని ఏదో వచ్చిందని.
రాజు దగ్గరికి పోయే పని వద్దా?
మళ్ళీ మాట్లాడుకుంటాం.
ఎంత దయో దాసులపై.
ఎంతంత ఓ దాసులపై.
ఏంది?
ఎంతంతవో దోసులు పోయి. అదిగా.
దోశలు కాదురా, దాసులు. దాసులపై.
దాసులా?
దాసులు ఎందుకు?
తినేదానికి. అదే మేము దోశలు కదా. ఎంత దయో దాసులపై.
పంతంబున మకరి పట్టి బాధింపంగా.
19 మడిసి పట్టి బాగా తినంగా.
ఏంది నాయన?
దోశలు గుర్రప్ప.
ఒరేయ్, పంతంబున మకరి పట్టి బాధింపంగా. 19 మడిచిపెట్టి బాగా తినేది కదరా, తిండిపోతున్నాయి అలా. పంతంబున మకర బట్టి బాధింపంగా.
పంతంబున మకరి బట్టి బాధింపంగా.
శ్రీకాంతుడు చక్రమంపెను.
శ్రీకాంతుడు చక్కిరి పంపెను.
ఎందుకు?
ఒకవేళ అక్కడ చట్నీ లేకుంటే దాంట్లో అద్దుకొని తింటాము.
దాసుల్లోకి.
దోశలు.
సేవక, శ్రీకాంతుడు చక్రమంపెను.
చక్రమా?
చక్రం.
శ్రీకాంతుడు చక్రమంపెను.
దంతావళి రాజుగాయ దత్తాత్రేయ.
నా దంతాలకు మెత్తగాయ దుత్తెయ్యా.
ఒరేయ్, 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 దాన్ని కిందేసేస్తే మళ్ళీ వెయ్యి గడవద్దరా.
నువ్వే కదా దుత్తెత్తేయమని.
చుట్ట కాదురా, దత్తాత్రేయునికి చెప్తానేది ఈ పద్యము.
అవునా? నేను ఇంకా దుత్తెత్తేసేయమంటే వేసేద్దాం. ఈ నెత్తి
వద్దు, వాడిని ఎదురైతే ఈ పొద్దు బాగా చచ్చిండాడు వాడు, వాడిని ఏం మాట్లాడద్దు.
దంతావళి రాజు కాయ దత్తాత్రేయ. నాకు వచ్చేసింది సమయం.
పద్యము నోటికి బాగా తిరిగిందా?
నోటికి బాగా తిరిగింది.
శబాష్ శబాష్,
బాగా నేర్చుకుంటే కదా.
సూపర్ గా.
మీ అట్లా గుర్రాలు ఉంటే కాదు.
గురువులు గురువులు.
గురువులు మీ దగ్గర మేము గూటాలు అయితే.
గూటాలు కాదు, శిష్యులు.
శిష్యులు. స్వామి, ఇదేం స్వామి ఇది?
పంచాంగం.
దాంట్లో ఏముంటుంది?
ఇవి రాతలు ఉంటాయి. పంచాంగం అంటే జాతకాలు ఉంటాయి.
జాతకాలు. నాది కూడా దాంట్లోనే ఉంది.
ఏ గబ్బం ఉండా కొడక.
కాదు స్వామి. కాదు, జాతకం.
అంటే నీదని కాదు, ప్రతి ఒక్కరిది ఈ పంచాంగమునందు జాతకములు గలవు.
అయితే నాది అట్లా చూడు స్వామి. కాదు, లోపల నా పేరు ఎట్లుందో అట్లా చూడంటే.
నీ పేరు ఫలాలు చూడాలా?
అవును స్వామి.
శవక.
నీ పేరు?
శవక, ఏం పేరు నీ పేరు?
నా పేరు అల్లాల్ గారి కొడుకు బుల్లాల్ గారు స్వామి.
నీ పేరు మాత్రం చెప్పురా.
కాదు, పుట్టించిన మర్చిపోయి చెప్పలేం కదా.
కాదు కాని నీ నామము తెలుపుము.
బుల్లాల్ సాహెబ్.
గుల్లా.
ఉండదా స్వామి లోపల?
ఏమేమి ఉన్నాయో చూస్తాను, నాకు మాత్రం తెలిసిన.
స్వామి నాకు వీళ్ళందరూ లేనే లేదంటారు.
సేవక, నాకు కూడా అట్లే కనపడతా ఉంది.
కాదు స్వామి, లగడం లగడం
కాదు, నీ పేరు ఫలాలు చూస్తే నీకు అదే లేనట్టుంది.
కాదు స్వామి, అదే వీళ్ళందరూ లేదంటారు. లగ్నం
లగ్నం వివాహానికి
అదేమన్నా ఉండదేమో ఒకసారి మా చేతులు అట్లా చూడు స్వామి.
చేతులు శుభ్రం చేయి చెప్తా. రే రే ఏమది?
శుభ్రం క్యాంప్
లాలా జలముతో కాదురా, మామూలు జలంతో శుభ్రం చేయి.
చూడద్దు, చూడు కాదు భయపడిపోతాయేమో.
వీనితో ఎందుకు మనకి పెంట ఉందని చెప్తే పోలా. సేవక, నీకు లగ్నం ఉందిలే, పెళ్లి జరుగుతుంది, రాజు దగ్గరికి పోదాం.
ఉండదా స్వామి? ఉండు, పెళ్లి ఉండదు సరే, ఎప్పుడైతుంది?
ఒక 6 మాసాల్లో జరగచ్చు సేవక.
ముంచుకాలు మొగుడు ఎట్లా పనుకుండే చెప్ప.
అందుక
కొంచెం దగ్గరికి తోసిపెట్టు.
ఈ 6 నెలల వరకు ముహూర్తాలు లేవురా.
నువ్వు లేకుండా దగ్గరికి తోసిపెట్టాలా?
పెట్టుడు ముహూర్తాలు పెడితే పెట్టులో చచ్చిపోతావు.
నువ్వు వద్దు, తోసిపెట్టు. ఒకనాడు కలిసేది మళ్ళీ.
వీనితో ఎందుకులే మనకు. సేవక, 3 మాసాల్లో అవుతుంది బో.
అంతవరకు ఎండాకాలం వచ్చేస్తుంది. అయ్యేలే ఇంకా ముందర
ఒక్క మాసంలో అవుతుందయ్యా.
కుదరదు స్వామి, ఊడేమనుకుంటా ఉంటానంటే అర్థం చేసుకో నువ్వు.
రేపే అవుతుంది. పదాం రాజు.
ఉండు కొంచెంసేపు, పెండ్లు అవుతుంది సరే, బిడ్డ యాడ దొరుకుతుంది అది కదా,
4 దిక్కులు ఉన్నాయి.
యా దిక్కుల్లో ఉంటుంది అంట.
దక్షిణ దిగ్భాగంలో దొరుకుతుంది సేవక.
ఓ పోన్లే స్వామి, అంతే మీ ఎట్లా పరంభోక్తు కాదు, పరంభోక్తులు ఉంటే
ఒరే ఒరే, పరమ భక్తులు, పరంభోగ భక్తులు గారు.
అది పరంభోక్తులు ఉండాలి స్వామి, పర్వాలే. సరే లగ్నం చేసుకుంటా స్వామి, చేసుకుంటే బిడ్డ పుడుతుందా?
చేసుకో. ఏమి కర్మగా ఉండు నా కర్మ. ఏరా, నీకు అన్ని అవయవాలు సక్రమంగా ఉంటే బిడ్డ పుడతారులే అయ్యా.
పుడతారా? ఏం బిడ్డ పుట్టింది స్వామి?
ఇన్ని అపరాచపు కూతలు కోస్తున్నావు కాబట్టి నీకు నిక్కమముగా ఆడబిడ్డే పుడుతుంది.
ఆడబిడ్డ. బాగుంది స్వామి, ఆ బిడ్డ ఒక బిడ్డ, బిడ్డ ఉంటే ఉంది. ఎవరికి ఇచ్చేది స్వామి?
సేవకా, ఎవరికి ఇచ్చేదంటావా? నీ మేనరికములోను లేక మీ భార్య తరపు బంధువుల్లోను ఎవరికైనా ఒకరికి ఇచ్చేరా?
కొంచెమైనా బుద్ధి ఉందే నీకు?
ఏయ్!
కాదు, బుద్ధి ఉందే అని. కాదు స్వామి, కడుపు అన్నం తింటావా?
ఒరేయ్, ఒరేయ్!
ఏం లేకుంటే ఇప్పుడు నువ్వు చెప్పిందంతా సరిపోయా.
ఏ నా మాటలు? నేను శపిస్తే కుక్క అయిపోతావు.
నేను కుక్క, నువ్వు చేపలు పెడితే నేను మసాలా పెట్టేస్తా.
చేపలు కాదురా.
ఆ?
సరే, ఎందుకు అలా అంటున్నావు?
ఏమీ లేదు స్వామి, ఇప్పుడు ఇత్తనం తెస్తాం.
తెస్తాం.
ఇత్తనం తెచ్చి మొలక నాకు ఇత్తనం నాటుతాం.
నాటుతాం.
మొలకొస్తుంది.
వస్తుంది.
పెద్దదైతుంది, కాయలు కాస్తుంది. మన ఇంటి దగ్గరనే.
మన ఇంటి దగ్గరనే.
కాయలు కాస్తుంది కదా, కాయలు కాసినప్పుడు మనము నాటిన చెట్లోని కాయలు మనం తినకుండా పక్కింటి వాళ్ళకి ఇస్తామయ్యా, పెద్ద మనిషి.
మనమే తింటాం. మనమే తింటాము.
తింటాం కదా, అట్లా మనం పుట్టిన బిడ్డలు మనమే చేసుకోవాలి.
ఒరే, ఒరే అప్రాచ్యుడా.
ఏమే?
అలా చేయకూడదు.
ఆ?
కాయలు ఫలములు వేరే, ఆడబిడ్డలు వేరే.
ఆహా. ఓ, తప్పు అయిపోయింది స్వామి.
చంపలేసుకో.
అబ్బా, ఎవరు చంపాలి స్వామి?
నీ చంపలేనాయనా.
నమస్కారం నాయనా.
ఆశీర్వాదం కొడకా.
రా స్వామి, పోదాం రా.
పోదామా?
మాకు చూపిస్తారా?
ఏయ్!
కాదు, ఆస్థానం చూపిస్తారా?
ఉరగ శైలేశుని వరవారే.